అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పూజాగది ఉంటుంది. చిన్నదో పెద్దదో ఏదో ఒక పూజాగదిని ఏర్పాటు చేసుకొని సపరేట్గా దేవుడి ఫోటోలు అందులో పెట్టి Pujalu చేసుకుంటూ ఉంటారు. పూజాగది చిన్నదైనా పెద్దదైనా దాన్ని శుభ్రం చేసుకొని దేవుని పటాలను శుభ్రం చేసి ఎప్పుడూ కూడా అందంగా అలంకరించుకొని ఉండాలి. పూజాగది గనక దుమ్ము పట్టి అసహ్యంగా ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క కటాక్షము ఎట్టి పరిస్థితుల్లో కూడా లభించదు. అయితే పూజాగదిని ఎప్పుడంటే అప్పుడు శుభ్రం చేసుకోకూడదు. పూజాగదిని శుభ్రం చేసుకునే విషయంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. పూజాగదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, ఏ నియమాలు పాటించాలి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా పూజాగదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలో మనం తెలుసుకుందాము. పూజాగదిని ఎప్పుడూ కూడా మంగళవారము, శుక్రవారము ఎట్టి పరిస్థితుల్లో శుభ్రం చేయకూడదు. శనివారం రోజు పూజాగదిని శుభ్రం చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. పూజాగదిని శుభ్రం చేయడానికి ముందు దేవుడి పటాలన్నీ కూడా తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. అయితే ఒక్క విషయం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, మనము దేవుడి పటాలను తీసినప్పుడు నేల మీద అలాగే పెట్టకూడదు. కింద ఏదైనా వస్త్రాన్ని పరిచి దాని మీద దేవుడి ఫోటోలను పెట్టాలి. పూజాగదిని శుభ్రం చేసుకునేటప్పుడు మనము మామూలుగా అంట్లు తోముకునే సబ్బును, స్క్రబ్బర్లను ఉపయోగించకూడదు. పూజాగది శుభ్రం చేసుకోవటానికి సపరేట్గా సబ్బును, స్క్రబ్బర్లను తీసుకోవాలి. శనివారం రోజు పూజాగదిని కనుక శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. పూజాగదిని, దేవుడి పటాలను శుభ్రం చేసిన తర్వాత దీపారాధన తప్పకుండా చేయాలి. అలాగే దీపారాధన చేయటానికి ముందు గంగాజలాన్ని తప్పకుండా చల్లుకోవాలి. దేవుని గదితో పాటు దీపపు కుందులను, పూజా సామగ్రిని కూడా తప్పకుండా శుభ్రం చేయాలి. శనివారం రోజు దేవుని గది శుభ్రం చేయడానికి కుదరకపోతే ఏకాదశి లేదా గురువారం రోజు పూజాగది శుభ్రం చేస్తే చాలా మంచిది. ఇలా చేయటం వల్ల దేవుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. పూజాగదిని శుభ్రం చేసి దీపారాధన చేసిన తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాతనే దేవుని గది తలుపులు మూసేయాలి. దీపారాధన వెలుగుతున్నప్పుడు పూజాగది తలుపులను మూసేయకూడదు. పూజాగది చిన్నదైనా పెద్దదైనా తలుపులు తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ తలుపులు కనుక లేకపోయినట్లయితే ఒక కర్టెన్ అయినా కూడా వేసి ఉంచాలి. దేవుని పూజాగదిలో ఎప్పుడూ విరిగిపోయిన విగ్రహాలు కానీ చినిగిపోయిన చిత్రపటాలు కానీ ఉండకూడదు. అలాంటి చిత్రపటాలకు పూజ చేసినట్లయితే ఆ పూజా ఫలితము ఎట్టి పరిస్థితిలో కూడా లభించదు. మనము పూజాగది శుభ్రం చేసుకున్న తర్వాత దేవుడికి పూజ చేసి దీపారాధన చేసి నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టిన తర్వాత తప్పనిసరిగా కర్పూర హారతి ఇవ్వాలి. దేవుని పూజా గదిలో కోపంతో చూసే దేవుని పటాలు కానీ, నటరాజు విగ్రహం కానీ, ఉగ్రరూపంతో ఉండే నరసింహస్వామి పటాలు కానీ, చనిపోయిన పూర్వీకుల పటాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. ఈ ఫోటోలు గనక దేవుని గదిలో ఉన్నట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. పూజా గది శుభ్రం చేసిన తర్వాత పసుపు కలిపిన అక్షింతలను దేవుని గదిలో తప్పనిసరిగా ఉంచాలి. పూజ పూర్తయిన తర్వాత అక్షింతలను తల మీద వేసుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే దేవుని యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. పూజా గదిలో తప్పనిసరిగా రాగి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఒక రూపాయి నాణ్యాన్ని, ఒక గులాబీ పువ్వును వేసి ఒక పక్కన పెట్టుకోవాలి. పూజాగదిలో రాగి కలశం ఉన్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే పూజాగదిలో ఎప్పుడూ కూడా ఒక కొబ్బరికాయ ఉంచాలి. పూజాగదిలో నెమలికను పెట్టుకున్నట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. పూజాగది శుభ్రం చేసేటప్పుడు ఈ వీడియోలో చెప్పిన నియమాలన్నీ పాటించినట్లయితే దేవుని యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.